రక్తసంబధం కథ. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అది. అందులో ఉండేది నారాయణమ్మ, ఆమె కొడుకు ఈశ్వర్, కోడలు శకుంతల. నారాయణమ్మ భర్త పోయి ఐదు సంవత్సరాలు అవుతోంది. కొడుకు పెళ్ళయి రెండు సంవత్సరాలు అవుతోంది. ఉండేది ఈ ముగ్గురే కనుక రెండు బెడ్రూమ్స్ వాడుకుంటున్నారు. మూడో గది ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ వచ్చి రెండు మూడు రోజులు ఉన్నప్పుడు మాత్రమే తలుపులు తెరిచి ఉంటూ ఉంటాయి. అందుకని వారానికి ఒకసారి పని మనిషి చేత ఆ గది తుడిపించి తడిగుడ్డ పెట్టిస్తుంది నారాయణమ్మ. అలాంటిది ఎవరూ రాలేదు, తలుపు ఓరగా తెరిచి ఉందేమిటి అని తోసి లోపలకు అడుగుపెట్టిన ఆమె మొహంలో ఆగ్రహం తొంగి చూసింది. మంచం మీద శైలజ, పక్కనే పసికందు. శైలజ గాఢ నిద్రలో ఉంది. నెమ్మదిగా తలుపులు దగ్గరగా వేసి హాలులోకి వచ్చింది ఆవిడ. ఈశ్వర్ ల్యాప్టాప్ పెట్టుకుని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. ఏరా, ఏదిరా నీ పెళ్ళాం? ఏకంగా బిడ్డతో పాటు దాన్ని ఇంటికి తీసుకువచ్చేసింది. దానికి బుద్ధి లేకపోతే నీకైనా ఉండాలి కదా, తీవ్ర స్థాయిలో పలికింది. అమ్మా, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు అతను. ఎలా మాట్లాడమంటావు? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఆ అమ్మాయిని తక్షణమే పంపించేయి అంది. అమ్మా, ఒక్క వారం రోజులు ఆగు, ఇప్పటికిప్పుడు పొమ్మంటే ఎక్కడికి వెళ్తుందమ్మా అన్నాడు. అదంతా నాకు అనవసరం, అది ఈ ఇంట్లో ఉంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగను అంది ఆవిడ. అత్తయ్య, కాస్త మానవత్వంతో ఆలోచించండి. పచ్చి బాలింతరాలు, ప్రస్తుతానికి నా అన్నవారెవ్వరూ లేరు. ఐదు రోజుల ఈ పసిబిడ్డను తీసుకుని ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? అత్తగారి కేకలు విని వచ్చిన శకుంతల అంది. ఎక్కడికి వెళ్దామని తల్లిదండ్రులను కాదని వేరే కులం వాడిని చేసుకుంది. ఇప్పుడు వాడిని వదిలేసి ఒంటరిగా బ్రతకాలని ఎందుకు అనుకుంటోంది? అది ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది ఆవిడ. ఇంతకీ ఈ బాలింత మరెవరో కాదు, స్వయాన నారాయణమ్మకు మేనకోడలే. తమ్ముడు రంగారావు కూతురు ఈ శైలజ. తన కొడుక్కి చేసుకోవాలని అనుకునేది ఆవిడ.
కానీ అంతస్తుల భేదంతో కుదరలేదు. మధ్యతరగతి కుటుంబంలోకి తన కూతుర్ని పంపడం ఇష్టం లేదని నిర్మొహమాటంగా చెప్పాడు రంగారావు. తమ్ముడు అంత మాట అంటాడని ఊహించని నారాయణమ్మ మనసులోనే బాధపడింది. కానీ పైకి ఏమీ అనలేదు. అనవసరమైన వాదనల వలన ఉన్న ఒక్క తోడబుట్టిన వాడికి దూరం అవడం ఇష్టం లేక. శైలజ తండ్రికి చెప్పకుండా తను ప్రేమించిన సూర్యచంద్రను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది. తమకన్నా తక్కువ స్థాయి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందని, పైగా అతనిది తమ కులం కూడా కాదని రంగారావు ఆమెను ఇంట్లోకి రానివ్వలేదు. శైలజ తల్లి భర్త కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది. రంగారావు వినలేదు. నువ్వు కూడా దాంతో పో అన్నాడు. శైలజ అత్తగారు కొడుక్కి కోడలికి హారతిచ్చి లోపలకు ఆహ్వానించింది. ఆవిడ మంచితనానికి మురిసిపోయింది శైలజ. అయితే ఆ మురిపెం ఎన్నాళ్ళో నిలవలేదు. రంగారావు ఆస్తిపరుడని, శైలజ వారి ఏకైక సంతానమని తెలిసి సూర్యచంద్ర ఆమెపై ప్రేమ నటించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె తండ్రి ఒప్పుకోవడం తెలిసి మరీ చేసుకున్నాడు. ఇప్పుడు పొమ్మన్నా ఏదో ఒక రోజున మనసు మారి రమ్మనకపోతారా, అప్పుడు ఈ ఆస్తిపాస్తులు అనుభవించకపోతానా అనే దురుద్దేశంతోనే ఆమెకు ప్రేమ అనే వలపన్ని తాళి కట్టాడు. ఐదు సంవత్సరాలు గడిచినా రంగారావులో మార్పు రాకపోయేసరికి సూర్యచంద్ర తన విశ్వరూపం చూపించాడు. ఆమెను మానసికంగా శారీరకంగా హింసించేవాడు. ఇక అత్తగారు కాంతమ్మ సరే సరి, దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు. వేరెవరిని చేసుకున్నా నా కొడుకు బోలెడు కట్నం, తనకు లాంఛనాలు వచ్చేవని శైలజకు వినపడేలా ఇరుగు పొరుగు వారితో అనేది. ఇంటి పనంతా చేసి ఆఫీసుకు వెళ్ళమనేది. కొడుక్కు లేనిపోనివి చెప్పి కొట్టించేది. ఇవన్నీ తన తోటి ఉద్యోగిని అయిన శకుంతలకు చెప్పుకుని ఏడ్చేది శైలజ. చాలా రోజుల వరకు తామిద్దరూ బంధువులమని వారికి తెలియదు. రెండు రోజులుగా శకుంతల ఆఫీసుకు రాకపోవడంతో శైలజ ఆమె ఇంటికి వెళ్ళింది ఒకసారి. అప్పుడు తెలిసింది తమ మధ్య ఉన్న బంధుత్వం. నారాయణమ్మ ఇక ముందెప్పుడు తన ఇంటికి రావద్దని ఖరాఖండిగా చెప్పింది. ఇప్పుడు ఇలా కోడలు ఆమెను తీసుకురావడం జీర్ణించుకోలేకపోతోంది ఆవిడ. శకుంతల నారాయణమ్మ వెనకాలే వంటింట్లోకి నడిచింది. అత్తయ్య నెమ్మదిగా పిలిచింది. ఆవిడ పలకలేదు. అయినా ఊరుకోలేదు శకుంతల. మీకు కోపం వస్తుందని తెలుసు, అయినా తీసుకురావడం తప్పలేదు అత్తయ్య అంది. నేను ఎవరి మీద కోపగించుకోగలనమ్మా? పేదవాని కోపం పెదవికి చేటు అనే సామెత ఊరికే రాలేదుగా. మీ మీద ఆధారపడి బ్రతుకుతున్న దాన్ని చూస్తూ ఊరుకోలేకపోయాను. నా మాట ఎవరు వింటారు కనుక కళ్ళు తుడుచుకుంటూ అంది.
ఎంత మాట అత్తయ్య, నేను కానీ మీ అబ్బాయి కానీ ఏనాడైనా మీ మాట కాదన్నామా? ఇప్పుడైనా శైలును ఈ పరిస్థితుల్లో ఒంటరిగా వదిలివేయలేక మీకు చెప్పకుండా తీసుకువచ్చాను. ఎంత కాదన్నా ఆమె మీ మేనకోడలు, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అంది శకుంతల. ఏం, దానికి అత్త మామ మొగుడు ఉన్నారుగా, దిక్కులేనిదేం కాదు. ఏవో కుటుంబ గొడవలు ఉంటే ఉండవచ్చు, అంత మాత్రాన వాళ్ళని కాదని వచ్చేయడమేమిటి, అది కూడా ఇలాంటి పరిస్థితుల్లో? ఆవిడ అన్న మాటలకు, అయ్యో మీకు తెలియదు అత్తయ్య, తనని అత్తా మొగుడు రాచి రంపాన పెడుతున్నారు. గర్భవతి అని కూడా ఆలోచించకుండా కొడుతున్నాడు అతను. శైలుని ఎలా వదిలించుకోవాలా అని చూస్తున్నారు. ఆమె తెచ్చే జీతం మొత్తం తీసుకున్నా వారి ధనదాహం తీరడం లేదు. ఆమెకు అండగా ఎవరూ లేకపోవడంతో మరింత లోపైపోయింది వాళ్లకు. నొప్పులు వచ్చి బాధపడుతుంటే తనను పట్టించుకోవడం లేదని నాకు ఫోన్ చేసి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చాను. శైలుకి పాప పుట్టింది అని అతనికి కాల్ చేసి చెప్తే నాకు దానికి ఇక ఎటువంటి సంబంధం లేదు, ఈ ఇంటికి అది రానక్కర్లేదు, త్వరలో విడాకుల నోటీస్ పంపిస్తాను అని అన్నాడు అతను. మరి ఈ నాలుగు రోజులు చంటిపాప అయితే ఎలా గడిచాయే? ఆవిడ గొంతులో ఆతృత గమనించింది శకుంతల. అత్తగారు మెత్తబడుతోందని గ్రహించింది. క్షమించండి అత్తయ్య, ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నానని మీకు అబద్ధం చెప్పి ఈ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నాను. నార్మల్ డెలివరీ కనుక ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చాను అంది. అంటే మీ మొగుడు పెళ్ళాలిద్దరూ నాకు తెలియకుండా నాటకం ఆడుతున్నారన్నమాట నిష్ఠూరంగా అంది. అదేం లేదు అత్తయ్య, మీకు చెప్తే కాదనరని తెలుసు, నెమ్మదిగా చెప్దామని శకుంతల ఆగి అత్తగారి వైపు చూసింది. అత్తగారు మాట్లాడకపోయేసరికి తను ఎలాగూ జాబ్ చేస్తోంది, ఓ నెల్లాళ్ళు మనం ఆసరాగా ఉంటే తన బ్రతికేదో తను బ్రతుకుతుంది, ఏమంటారు అత్తయ్య అంది. అప్పటికే ఆవిడ మాట్లాడకపోయేసరికి సరే అత్తయ్య, తను ఇక్కడ ఉండడం మీకు ఇష్టం లేకపోతే మా పుట్టింటికి పంపిస్తాను, సాయంత్రం వరకు ఓపిక పట్టండి అని శైలజ ఉన్న గదిలోకి వెళ్ళింది. శైలజ ఉన్న గదిలోకి వెళ్ళింది. శైలజ మెలకుగా ఉండడం చూసి తమ సంభాషణ ఆమె విందని అర్థం చేసుకుంది. శైలు, సాయంత్రం మా అమ్మగారింటికి వెళ్దాం. బాలింతమైన నీకు ఈ ప్రయాణం కష్టమేననుకో, తప్పదు మరి. అమ్మతో మాట్లాడాను, తీసుకురమ్మంది అంది. నేను నిన్నే కాకుండా మీ అమ్మగారిని కూడా ఇబ్బంది పెడుతున్నాను, ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. అరే ఇబ్బంది ఏమీ లేదు, బాలింతవి, ఈ టైంలో కంటనీరు పెట్టకూడదు ఆమె కళ్ళు తుడుస్తూ అంది. శైలజను ముఖం కడుక్కోమని చెప్పి తర్వాత కాఫీ తెచ్చి ఇచ్చింది. పని మనిషి చేత చంటి పిల్లకు స్నానం చేయించింది. తనే వంట చేసి పదకొండు అయ్యేసరికి భోజనం పెట్టి ఆమె తిన్నాక ఏమీ ఆలోచించకుండా సాయంత్రం వరకు పడుకోమని చెప్పింది. ప్రయాణానికి సిద్ధమయ్యి గదిలో మంచం మీద కూర్చుని ఉన్న మేనత్తను సమీపించిన శైలజ క్షమించు అత్తయ్య, మళ్ళీ నీ గుమ్మంలోకి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అంటూ వెనుదిరిగింది. వెనకాలే వచ్చిన శకుంతల చేతిలో ఉన్న పసిబిడ్డను నారాయణమ్మకు చూపిస్తూ, చూడండి అత్తయ్య, పాప అచ్చు తల్లి పోలికే కదా అంది. చూసింది ఆవిడ. అవును, శైలు పోలికే, బంగారు బొమ్మలా ఉంది అనుకుంది. వెనుదిరిగిన శైలజను చూస్తే మనస్సు కలుక్కుమంది ఆమెకు. ఎంతైనా వారిది రక్త సంబంధం కాదనుకుంటే పోయేది కాదు. ఇప్పుడు శైలు ఒంటరిది, అనాథలా పరాయింట్లో ఉండడమేమిటి? ఎప్పటికైనా తమ్ముడు మనసు మారకపోదు, వాడికి మాత్రం ఇంకెవరున్నారు? కులాంతర వివాహాలు ఈ రోజుల్లో ఎంతమంది చేసుకోవడం లేదు అనుకుంది. కన్న తండ్రే కాదన్నప్పుడు తనకు మాత్రం ఎందుకని ఆలోచిస్తోంది కానీ శైలజ అంటే ఆమెకు ప్రేమ లేక కాదు. శకుంతల, దాన్ని ఇక్కడే ఉండమను అంటూ పసిబిడ్డను చేతుల్లోకి తీసుకుంది. ఆ మాట వింటూనే అత్తయ్యా అంటూ శైలజ మేనత్త భుజం మీద తల వాల్చింది. శకుంతల గుండెల్లో భారం దిగినట్లయింది. హమ్మయ్యా అనుకుంటూ నిట్టూర్చింది. ఇదండి రక్త సంబంధం అనే కథ. రచయిత్రి KAMALA DEVI PURANAPANDA.